Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు ఈ విధంగా ఉదయకాలం మనం అందరము కూడా ఈ విధంగా కూడుకొని కాస్త దేవుని మాటలు విని మనం రోజులో ప్రవేశిస్తున్నాము అంటే నిజంగా ఎంత ధన్యకరమైన జీవితం. బైబిల్లో ఒక మాట ఉంటుంది ప్రసంగిలో, వెలుగు మనోహరమైనది అని. ఆ వెలుగు ప్రభువే. మనము ఆ వెలుగుతో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం కనుక అందరూ మార్నింగ్ వినండి, దేవుడి మాటలు వినండి, నలుగురికి కూడా ఫార్వర్డ్ చేయండి కంపల్సరీ. ఎంత దీవెనకరంగా ఉంటుందో. ఆ నిన్న మార్నింగ్ మాట్లాడుతూ కొన్ని మాటలు మనము మాట్లాడుకున్నాము. ఆయన ప్రేమించుట వలన కలిగే దీవెనలు ఎలా ఉంటాయి అని నిన్న మార్నింగ్ మనం మాట్లాడుకున్నాం. పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క మాటలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, దేవుణ్ణి ప్రేమించే వారికి అన్నియు కూడా సమస్తమును కూడా జరుగుచున్నవి అనుంది. నిజంగా దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన ఉద్దేశానుసారము పిలువబడిన వారికి అన్నీ కూడా మంచికే సమకూరినట్లు దేవుడు చేస్తాడని మనకు తెలుసు. అండ్ ఏది జరిగినా కానీ దేవుని పిల్లలకి దేవుడు అంతా మంచిగా చేస్తాడు. కొన్ని సందర్భాలలో అది మనకి శ్రమగా కనబడవచ్చు. లేక యోసేపుని ఆ అన్నలందరూ కూడా కొట్టారు, నీళ్లు లేని గుంటలో పడేశారు, తరువాత మిద్యానీయులకి అమ్మేశారు. అప్పుడు అది శ్రమ అనిపించింది, శ్రమ అనిపించింది. కానీ అందులో ఏదో సమకూడడానికి, ఏదో మేలు కలగడానికి దేవుడు ఆ విధంగా చేసి ఉంటాడు. అయితే తదుపరి కొద్ది సంవత్సరాలు అయిన తర్వాత యోసేపు ఐగుప్తు దేశానికి రాజు అయ్యాడు. అప్పుడు అన్నలందరూ కూడా కలిసి ఒకరోజు యోసేపు దగ్గరికి వచ్చారు. వచ్చి మాటల్లో మాటగా అంటారు, మేము నిన్ను చాలా బాధ పెట్టాము అంటే యోసేపు అంటాడు ఒక మాట అంటాడు. ఏమన్నాడు అంటే, ఇదంతా కూడా దేవుడు ముందుగానే కరువు వస్తుందని, శ్రమల కాలం వస్తుందని నన్ను ఇక్కడికి పంపించాడు, ఇదంతా దేవుడు సిద్ధపరిచాడు అన్న మాట యోసేపు నోట మనం వింటాం. అంటే దేవుణ్ణి ప్రేమించే వారికి అన్నీ సమకూడి జరుగుతాయి. అది తాత్కాలికంగా మీకు శ్రమగా కనబడవచ్చు, ఈరోజు మీకు అది శ్రమలా కనబ కనబడవచ్చు, కానీ ఇందులో ఏదో దేవుడు మీకు మేలు దాచి ఉంచాడు అని పౌలు గారు రాస్తూ ఉన్నాడు.
నాకు ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక రాజ్యంలో రాజుకి రాణికి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. నువ్వెంత అంటే నువ్వెంత అని వాదులాడుకున్నారు. రాణిగారు రాజుతో అంటది, మాటలు మాటలు పెరిగిన తర్వాత మీకు చేతనైతే వంట చేసి చూపించండి అని సవాలు విసిరింది. రాజుగారు రాణి సవాలును సరే అని అన్నాడు. అయితే ఆ రోజు వంట చేయాలి. వంకాయ కూర చేయడానికి కత్తిపీటతో వంకాయ ముక్కలు కోస్తూ ఉంటాడు రాజు. ఆ ముక్కలతో పాటు తన బొటన వేలు కూడా తెగిపోయింది. బొటన వేలు తెగిపోయి బాధలో ఉన్న రాజు దగ్గరికి మంత్రి గారు వచ్చి, రాజా ఏమీ బాధపడవద్దు, ఏది జరిగినా అంతా మన మంచికే అని హితబోధ చేస్తాడు. రాణితో గొడవపడి వేలు తెగిపోయి బాధలో ఉంటే ఏది జరిగినా మన మంచికే అంటావా అని కోపపడి అతని కొలువులో నుండి తీసేసింది తీసేశాడు రాజు మంత్రిని. రాజుగారు ఒక నెల రోజుల తరువాత అడవికి వేటకు వెళ్ళాడు ఒక్కడే సరదాగా. ఆ అడవిలో ఉన్న కోయి జాతి వారు రాజుగారిని బంధించి చెట్టు కట్టేశారు. ఆయన నేను రాజును అని ఎంత చెప్పినా వారి భాష ఆయనకు, ఆయన భాష వారికి అర్థం కాలేదు. పండగ రోజున వారి దేవతకు బలివ్వడానికి కట్లు విప్పి బలి ఇవ్వబోతుండగా ఆపండి అని ఎవరో బిగ్గరగా అరిచారు. ఎందుకంటే అతని చేతికి బొటన వేలు లేదు. మన దేవతకు బలిచ్చేటప్పుడు ఎటువంటి అవిడితనం కానీ లోపము కానీ ఉండకూడదని తెలియదా? కనుక ఇతడు బలి ఇవ్వడానికి అనర్హుడు అని అతను వదిలిపెట్టారు. రాజుగారు బ్రతుకు జీవుడా అని తిరిగి అంతఃపురానికి వచ్చి తర్వాత రోజున మంత్రి గారికి కబురు పంపాడు రమ్మని. మంత్రి గారు, మీరు చెప్పింది నిజమే, మన జీవితంలో ఏది జరిగినా అంతా మన మంచికే జరుగుతుంది అని జరిగిందంతా మంత్రి గారికి వివరించి తిరిగి కొలువులో చేరమన్నాడు. నిజంగా నన్ను కోయి వాళ్ళందరూ కూడా కట్టేశారు, వాళ్ళ దేవతకు బలిమ్మన్నారు. అయితే నా బొటన వేలు తెగింది కదా ఇంట్లో కూరగాయలు కోసేటప్పుడు, ఆ బొటన వేలు లేనందువల్ల వాళ్ళ దేవతకు నన్ను బలి ఇవ్వకూడదని ఆపేశారు. అదే బొటన వేలు గనక ఉండుంటే నన్ను దేవతకి బలి చేసేవాళ్ళు. మంత్రి, మీరు అన్నమాట కరెక్టే, అంతా మన మంచికే జరుగుద్ది అన్నారే, అది వాస్తవము. మరి నా విషయంలో వాస్తవమైంది. మరి మిమ్మల్ని ఉద్యోగం నుండి తీసేశాను కదా, మరి మీకేం మంచి జరిగింది? అంతా మన మంచిగా అన్నారు. నాకు మంచి జరిగింది, వేలు లేనందువల్ల నన్ను బలివ్వకుండా ఆపారు. మరి మీకేం మంచి జరిగింది ఉద్యోగం నేను తీసేయటం వల్ల అంటే ఆయన అన్నాడు, మీరు ఉద్యోగం తీసేయటం వల్ల అంతా నా మంచికే అన్నాడు. ఏం మంచి జరిగింది మంత్రి అంటే, నేను గనక ఉండుంటే ఉద్యోగంలో మీరు ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెనక రావాలి కదా. మీరు వేటకు వెళ్ళారు అడవికి, నేను రావాలి కదా. అవును వచ్చేవాడివి. మీకు బొటన వేలు లేనందువల్ల మిమ్మల్ని బలి నుండి తప్పించారు. అప్పుడు నన్ను పట్టుకునేవాడు కదా, నాకు అన్ని వేళ్ళు ఉన్నాయి కదా, నేను అవిటి వాడిని కాదు కదా, నన్ను వాళ్ళ దేవతకు బలర్పించేవాళ్ళు. కనుక తాత్కాలికంగా నన్ను ఉద్యోగం నుండి మీరు తప్పించడం నాకు మంచే జరిగింది అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడిని ప్రేమించే వారికి అంతా మంచే జరుగుద్ది. తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, తాత్కాలికంగా కొన్ని శ్రమలు ఉండొచ్చు. దావీదు జీవితంలో తాత్కాలికంగా ఎన్నో శ్రమలు కలిగాయి. కనుక దావీదేమన్నాడు? శ్రమ కలుగుటే నాకు మేలాయను అన్నాడు. శ్రమ కలిగింది, తర్వాత నువ్వు నన్ను ఎంతో జ్ఞాపకం చేసుకున్నావు. ఇలా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చాలా విషయాలు వ్రాయబడ్డాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించే వారికి జీవ కిరీటం లభిస్తుంది. యాకోబు ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. సో ఎవరైతే శోధనకు గురవుతారో, అయినను విశ్వాసం కోల్పోకుండా ఉంటారో వాళ్ళు ధన్యులు. పరీక్ష యందు అతడు ఉత్తీర్ణుడయ్యాడు గనక దేవుడు అతనికి జీవ కిరీటము ప్రసాదిస్తాడు. తనను ప్రేమించే వారికి దేవుడు వాగ్దానం ఇచ్చి బహుమానం ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో రేపు దేవుని రాజ్యములో వారి కిరీట కిరీటం అనేది ఉంది. దేవుని ప్రేమించే వారికి బంగారు భవిష్యత్తు ఉంది. కొరింథీలు మొదటి కొరింథీ రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ఎవరు ఎన్నడు కననిది విననిది ఏనాటికైనా సంభవించగలదని భావించేది దేవుడు మనకి సిద్ధపరుస్తాడు. నిజంగా గొర్రె కాపరైన దావీదును ఇశ్రాయేలీయులు కాపరిగా చేశాడు. ఆయన వంశం నుండే ఈ లోకంలోకి రక్షకుడు ఈ లోకంలోకి వచ్చాడు. దావీదు నామము ధరించి దావీదు పట్టణంలో జన్మించాడు రక్షకుడు. కనుక నిజంగా దేవుని ప్రేమించే వారికి అన్నీ సమకూడి జరుగుతాయి. దేవుని ప్రేమించే వారికి రేపు పరలోకంలో జీవకిరీటం ఇస్తారు.
దేవుని ప్రేమించే వారికి బంగారు భవిష్యత్తు ఉంది. ఈ మార్నింగ్ దేవుణ్ణి మనం ప్రేమిద్దాం. మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభువు సిద్ధపరుస్తారు. కనుక నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రభువుని ప్రేమించాలి అని ప్రభు చెప్పారు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రేమించండి. ఆయన మీకు మంచి బంగారు భవిష్యత్తు మీకు మీ పిల్లలకి అంతా సిద్ధపరిచాడు. ఈరోజు ఏదో తాత్కాలికంగా చిన్న శ్రమ కలిగినంత మాత్రాన మీరు ఎవ్వరు ఏ వేదనకు గురి అవసరం లేదు. ఇందులో ఏదో దేవుడు మేలు దాచాడు. ఇదంతా మన మేలు కోసమే, ఇదంతా మన మంచి కోసమే. కనుక ఆయన మార్గంలో నడుద్దాం, ఆయన మర్మాలను అర్థం చేసుకుందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, అంతా మంచి చేసే దేవుడివి. తాత్కాలికమైన ఇరుకులు ఇబ్బందులు ఉండొచ్చు, కానీ అంతా కూడా మిమ్మల్ని నమ్మిన బిడ్డలకి, మీ మీద ఆనుకున్న ప్రజలకి ఎప్పుడు మంచి చేయాలి అన్న ఆలోచన కలిగిన దేవుడివి, గొప్ప దేవుడివి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని పేరు పేరున పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబంలో ఏ విధమైన సమస్యలున్నా, ఏ విధమైన బంధకాలు ఉన్నా, మీరు ప్రతి బంధకాలు మీరు విడిపించగలిగిన దేవుడివి. మీకు స్తోత్రం. మీ గొప్ప దీవెన, మీ గొప్ప ఆశీర్వాదము వారికి అనుగ్రహించి, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఆ ప్రేయర్లో ప్రభు ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ను కలిగి ఉన్నారో బలహీనతలని, వారిని ఇప్పుడే ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రసాదించండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోమని, ఈ దినదీవులతో నింపమని, ముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని, అన్ని విషయాల్లో కృప చూపించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ కూడా ఈ ఉదయకాలం ముందు శుభములు. అందరూ తప్పకుండా మీ సన్నిహితులకి ఫార్వర్డ్ చేయండి, వినండి, మీ చాట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి, లైక్ బటన్ నొక్కండి. దేవుడు పనిచేసి దినచర్యలోకి వెళ్ళండి. God bless you.